Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా ట్రిప్ అనేటటువంటిది విజయవాడ నుంచి ఒంగోలు వరకు స్టార్ట్ అయింది. సో ఆ ట్రిప్ అంతా ఎలా ఉంది, నా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి హైవే, అమేజింగ్గా ఉంది రూట్ అయితేను. సో ఇక్కడ డ్రైవింగ్ చాలా ఈజీ అవుతుందని అన్నారు మా వారైతే ఇలాంటి హైవేస్ మీద. అండ్ చెన్నై కోల్కతా ఒకటి 265 ఉంటుంది, NH 265, అది ఇంకా బాగుంటుంది. సో అది నేను వీడియోస్లోనే చూపిస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా రోడ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటే మనకి డ్రైవింగ్ అనేటటువంటి చాలా ఈజీ అన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆ రోజు ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే చాలా చాలా జాగ్రత్తగా కంప్లీట్ ఖచ్చితంగా బాటిల్స్ వాటర్ పెట్టుకోండి. ఒక 2-3 వాటర్ బాటిల్స్ పెట్టుకోండి. మధ్య మధ్యలో లిక్విడ్స్ తీసుకోండి. డీహైడ్రేట్ అవ్వకుండా కంటిన్యూస్గా లిక్విడ్స్ అనేవి ఫిల్ చేస్తూ ఉండండి. అదే చిన్నపిల్లలతో వెళ్ళేవాళ్ళు వాళ్ళకు కూడా ఇవ్వండి. మంచినీళ్ళు ఇవ్వడంలో తప్పులేదు. ఎండలు బీభత్సంగా ఉన్నాయి, అలా ఇలా కాదనమాట. నేను మధ్యలో నరసింహస్వామి టెంపుల్స్ కూడా కవర్ చేశాను. ఒంగోలు ఎలా ఉంటుంది అనేటటువంటిది లోకల్ నేను కార్లో వెళ్తున్నప్పుడే చూపించాను. అక్కడ ఏం ఫేమస్ అనేది నాకు తెలియలేదు. సో ఎవరైనా తెలిస్తే కింద కమెంట్ సెషన్లో చెప్పండి, ఒంగోలులో ఏమి ఫేమస్, లైక్ ఫుడ్ పరంగా కానీ, ఇంకా అక్కడి నుంచి తెచ్చుకోవాలంటే మనం ఇంటికి ఏం తెచ్చుకోవచ్చు అనేటటువంటివి కింద కమెంట్ సెషన్లో చెప్పండి. ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాల్సి వచ్చినా మీరు ఇచ్చిన సజెషన్స్ అనేటటువంటివి, ఐడియా అనేటటువంటిది నాకు ఉపయోగపడచ్చు.
ఫోటో తీసుకోవాలి హైదరాబాద్.
సో నేను రెండు నరసింహస్వామి టెంపుల్స్కి వెళ్ళానండి. ఒకటి అద్దంకి నరసింహస్వామి టెంపుల్, ఇంకోటి గుంటూరులోనే ఉంటుంది.
ఎంత ఉంది?
269.
గుంటూరు కూడా అద్దంకి అనేది ప్రకాశం వస్తుంది.
250 అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు నువ్వు 150 ట్రావెల్ చేసావు ఇప్పటికి.
అక్కడ ఇంకోటి ఉంది దగ్గరలోనే, బట్ ఆ రోజు అక్కడ జాతర అవ్వడం వల్ల దానికి వెళ్ళలేకపోయాము. జాతర అంటే చాలా రష్ ఉంటుంది, పిల్లలతో నలిగిపోతే మళ్ళీ కష్టం అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళలేదన్నమాట.
నా గూడూరు వరకు రోడ్డు ఇలాగే ఉంటుంది.
సో ఫైనల్గా మా ట్రిప్ అంతా మళ్ళీ ఇంకో నరసింహస్వామి టెంపుల్కి సాయంత్రం వెళ్ళాము, అది కూడా బాగుండింది. దాని తర్వాత బీచ్కి వెళ్ళాము. సో బీచ్ వీడియోస్ కూడా మీకు వస్తాయి. నెక్స్ట్ ఇలా ఆ డే అంతా మొత్తం మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి సమ్ 11 అలాగ అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి క్లయింట్ది హౌస్ అయితే చాలా బాగుండింది. నేను ఆయన అది ఏమీ షూట్ చేయలేదు, కానీ అమేజింగ్గా ఉండింది. ఇల్లు స్పేషియస్గా చాలా బాగుండింది అనమాట నెల్లూరులోని. దాని తర్వాత చేనేత వస్త్రాలు ఏమన్నా ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఉంటే దానికి నేను మైథిలి వెళ్ళాము.
ఇవి అన్నమాట మేము అక్కడ కవర్ చేసినటువంటి ఈరోజు ఇవి. అంటే ఈరోజు మేము వెళ్ళి చూసి చేసినటువంటివి. యాక్చువల్‌గా వెళ్ళాలి కాదు, అవసరం లేదు. బట్ చూద్దాము అనేసి వెళ్ళామన్నమాట. ఎలాగో నరసింహస్వామి టెంపుల్స్ కూడా చూస్తున్నాం. మేము ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ. సో, ఈ సౌత్ ఇండియాలో ఉండేటటువంటి నరసింహస్వామి టెంపుల్స్ అన్నిటిని కవర్ చేస్తున్నామండి. మా వారికి నరసింహస్వామి అంటే చాలా ఇష్టము. ఆయన పేరు కూడా నరసింహరావే. సో, అందుకని ఆయన అలా ప్లాన్ చేసుకున్నాడు. ఆల్రెడీ 9 are 10 ఉంటాయి అనుకుంటా. 9 ఆర్ 11 ఉంటాయి నరసింహస్వామివి మెయిన్. లైక్ వేదాద్రి, తర్వాత యాదాద్రి, సింహాద్రి, ఇలాగ ఇంకోటి ఇక్కడ వేములవాడ, ఇలాగా మొత్తం మనకి 10 ఆర్ 11 ఉంటాయి. సో, అవి కాకుండా ఇంకా చిన్న చిన్నవి కూడా మేము కవర్ చేస్తున్నాము. అవన్నీ డిఫరెంట్ ప్లేలిస్ట్‌లో పెట్టాను. ఒకసారి చూడండి. ఎందుకంటే మీకు కూడా ఎప్పుడైనా వెళ్ళాల్సి వచ్చినా సరే లొకేషన్ పరంగా గానీ, అక్కడ ఎలా ఉంటుంది? ఏంటి? ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను కనుక అవి యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అండ్ సో, మా జర్నీ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. బ్రేక్‌ఫాస్ట్ చెయ్యలేదు. సో, పిల్లలిద్దరూ అలాగే ఉన్నారనమాట. ఫ్రూట్స్ తీసుకుందాం అనుకున్నాను. ఇంకెందుకులే అని చెప్పేసి డైరెక్ట్‌గా లంచ్ చేసేసామనమాట. అండ్ సో, మీరైతే చూస్తూ ఉండండి వీడియోని. నేను మళ్ళీ మాట్లాడతాను మీతోటి. అండ్ జర్నీ మొత్తం అయితే చాలా ఎంజాయ్ చేసాము పిల్లలతోని. లైక్ కొంత పడుకుండిపోయారు, కొంత ఆడుకున్నారు. వాళ్ళు కూడా పర్వాలేదు. పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం వాటర్ పట్టుకెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నేను ఈసారి కార్ బెడ్డింగ్ తీసుకోవాలనుకుంటున్నాను. దానిది ఏమైనా సజెషన్ ఉంటే కూడా కింద కమెంట్ బాక్స్‌లో చెప్పండి. సో that పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు వెనకాల కార్ మీద బెడ్ లాంటిది తీసుకుందాం అనుకుంటున్నాను. అది ఎక్కడ తీసుకోవచ్చు అంటే ఎక్కడ బాగుంది అండ్ దాని రివ్యూస్ ఏంటి అనేటటువంటివి మీకు కూడా తెలిస్తే చెప్పండి. సో that నేను ఒకసారి చూస్తానన్నమాట. చూసి వీలుంటే తీసుకుంటాను. అండ్ ఇంకా ఇది మా జర్నీలో ఉన్నటువంటి చిన్న భాగం. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. మరి వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుబుల్ అండి. ఆ లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో ఇంకొంతమంది చూడడానికి వీలవుతుంది అనమాట. అండ్ అందుకనే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And next video, see you in the next video. Thank you.